ఛానలుకి స్వాగతం. రేపటి నుండి తులారాశి వారికి అదృష్టం. ఒక రకంగా చెప్పాలంటే మీ స్టార్ తిరిగిందనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, ఎటువంటి అదృష్ట ఫలితాలను రేపటి నుండి వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక చూసినట్లయితే అలంకార ప్రియులు, అందంపై కూడా ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అలాగే ప్రజాకర్షణకి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా చక్కగా రాణిస్తారు. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఎన్ని అడ్డంకులు ఎదురైనా కానీ ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి. ఇదివరకు మీరు వారి మూలంగా ఎన్నో రకాల కష్టాలు అనుభవించారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేని వారి యొక్క అసూయ, కుళ్ళు ఏవైతే ఉన్నాయో మీ యొక్క జీవితంపై నెగటివిటీని వ్యాప్తించాయి. దీని కారణంగా అనేక రకాలైనటువంటి సమస్యలను మీరు ఎదుర్కొన్నారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, కుటుంబంలో సమస్యలు, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు, అలాగే మీ యొక్క వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో అనేక రకాలైనటువంటి సవాళ్లు, వీటన్నింటికీ కూడా కారణం వారి యొక్క అసూయ, కుళ్ళు అనే చెప్పుకోవాలి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది. ఎవరైతే మిమ్మల్ని చూసి కుళ్ళుకున్నారో వారు ఆశ్చర్యపోయే విధంగా మీ యొక్క జీవితంలో ఎదుగుదలనైతే వారు చూస్తారు. ఖచ్చితంగా అదృష్టం అనేది కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ స్టార్ తిరిగింది. ఇక ముందు మీ జీవితానికి, ఇప్పుడు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది కనిపిస్తుంది. కొంతమందికి ఆర్థిక సమస్యలు అనేవి ఎప్పుడూ కూడా వారిని బాధిస్తూ ఉంటాయి. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీకు అవకాశాలు మీ ముందుకు అధికంగా వస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే మీ జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలు సొంతం చేసుకుంటారు. వ్యాపారంలో ఊహించని అభివృద్ధి మీ సొంతం కాబోతుంది. అలాగే ఉద్యోగస్తులకి మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. అర్హత ఉండి ప్రమోషన్ పొందుకోలేని వారు ప్రమోషన్ కూడా పొందుకుంటారు. అలాగే నిలిచిపోయినటువంటి ఆర్థిక పెరుగుదల కూడా విడుదలవుతుంది. అలాగే ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో సరైన అవకాశం వారి ముందుకు వచ్చి వారి కల నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్లాలి అని తులారాశి జాతకులు చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నం కూడా సఫలీకృతం కాబోతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్లే సూచన అతి త్వరలో మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. అలాగే వివాహం కాని వారికి వివాహం జరిగే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే ఎవరైతే తులారాశి వ్యక్తులు వ్యాపారం మొదలు పెట్టాలని చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో ఈ సమయంలో అన్ని పరిస్థితులు వారికి అనుకూలంగా వస్తాయి. డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఈ విధంగా వ్యాపారాన్ని అయితే మీరు మొదలు పెడతారు. అలాగే చక్కటి భాగస్వాములు కూడా మీకు లభిస్తారు. అలాగే వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేసి మీరు నూతన వ్యాపార పెట్టుబడులు కూడా చేయగలుగుతారు. అలాగే ఆర్థికంగా మరొక ఆదాయ మార్గం కూడా మీకు పెరుగుతుంది. ఈ విధంగా తులారాశి వారికి అదృష్టం అనేది పెరిగే సూచన కనిపిస్తుంది. ఇంతకు ముందు మీ యొక్క జీవితంలో ఏవైతే అడ్డంకులు, ఆటంకాలు కలిగాయో వాటన్నింటి నుండి మీకు విముక్తి లభిస్తుంది. పరిష్కారం దొరకని ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభించబోతుంది. కుటుంబ కలహాలు కూడా దూరమవుతాయి. వ్యక్తిగత విషయాల్లో మీరు ఏవైతే సమస్యలను ఎదుర్కొంటున్నారో ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభించబోతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దలను ఒప్పించడానికి ఇంతకు ముందు చేసిన ప్రయత్నాలు కూడా ఫలించబోతున్నాయి. ఈ విధంగా రేపటి నుండి తులారాశి వారికి స్టార్ తిరుగుతుంది. ప్రతి అంశంలో కూడా అనుకూల ఫలితాలు చూస్తారు. చిన్న చిన్న ఒడిదుడుకులు మినహా మీ జీవితం అద్భుతంగా సాగిపోతుంది. అయితే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతిని ఆరాధించండి. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే శని ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.